నువ్వు ఏమిస్తే ఏం లాభం అంటే లాభం లేదు. మరి ఈయన ఈయన మనసంతా దేని మీద ఆధారపడి ఉంది? నేను సంతానము లేనివాడనై పోవచ్చున్నానే. ఇక్కడ జకర్యా ఎలిజబెత్లు కూడా వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చేస్తున్నారు. యాజక మర్యాద చొప్పున దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించేవారుగా ఉన్నారు. మరి పరిచర్య చేస్తున్నటువంటి కుటుంబంగా కుటుంబం కనబడుతూ ఉంది. ప్రతిరోజు ఆయన ఏం చేస్తున్నాడంటే ధూపవేదిక దగ్గరికి వెళ్ళి ధూపము వేస్తూ దేవుని ఘనపరుస్తున్నాడు, దేవుని మహిమపరుస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. యాజక మర్యాదలో తన యొక్క పాత్ర తను పోషిస్తూ వస్తున్నాడు. కానీ తన కుటుంబంలో ఒక లోటు ఉంది. అయితే ఒక దినాన ఆయన ధూపవేదిక దగ్గర ఉండే, ధూపవేదిక దేనికి సాదృశ్యం అంటే ప్రార్థనకు. ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుని దూత ఆ యొక్క జకర్యా దగ్గరకు వచ్చేసి అంటుంది, జకరియా నీ ప్రార్థన వినబడి ఉన్నది. సభలు కూడా దేవుని మహిమపరుద్దాం. ఏం వినబడ్డదంట చెప్పండి? ప్రార్థన అంటే హన్నా అనేటువంటి వ్యక్తి ఉంది బైబిల్ గ్రంథంలో, గొడ్రాలు అని రాయబడ్డది. ఎంతో వేదనతో, ఎంతో దుఃఖముతో, ఎంతో బాధతో ఉంది. ఒక దినాన జీవము కలిగిన దేవుని మందిర మందిరం దగ్గరకు వచ్చేసి ఆమె నీళ్లు కుమ్మరించినట్టుగా తన హృదయాన్ని కుమ్మరించి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తూ వస్తుంది. ఆమె మత్తురాలైపోయింది అన్న మాట మనం చూస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దైవజనుడంట ఆమె ప్రార్థిస్తున్న ప్రార్థనలో ఆమె పెదాలను గమనిస్తూ వచ్చినాడట. అయ్యా, నన్ను పనికి మాలినదానుగా నువ్వు ఎంచవ ఎంచవద్దు, అయితే నా దేవుని సన్నిధిలో నా హృదయాన్ని నేను కుమ్మరిస్తున్నాను. అయితే అప్పుడు ఏలీ అన్నాడు, నీవు కోరిక కోరిన ప్రకారము నీకు అవునుగాక, ఇగో మరుసటి ఏటికి నీవు కుమారుని కలిగి ఉండబోతున్నావు అని చెప్పినప్పుడు ఆ రోజు నుంచి ఆమె దుఃఖముఖురాలై ఉండుట మానెను అన్న మాట మనం చూస్తాం. హన్నా యొక్క దుఃఖానికి కారణం ఏంటి అంటే గర్భఫలం లేకపోవడం. అబ్రహాం యొక్క బాధకు కారణం ఏంటంటే గర్భఫలం లేకపోవడం. జకరియా ఎలిజబెత్ యొక్క కుటుంబంలో నెమ్మది లేకపోవడానికి కారణం ఏంటి అంటే గర్భఫలం లేకపోవడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు వివాహమైన తర్వాత ప్రతి భార్య భర్తలు, ప్రతి కుటుంబము దేని కొరకు ఎదురు చూస్తారంటే అత్తమామలు ఎదురు చూసేది, తల్లిదండ్రులు ఎదురు చూసేది. వివాహం అయితే చేస్తున్నాం మా పిల్లలు, వారు ఫలించాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలి, వారు విస్తరించాలి, వాళ్ళు ఆశీర్వాదకరంగా మార్చబడాలి అని ప్రతి కుటుంబము, ప్రతి బంధువులు కోరుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే కోనసీమలో మరియ యొక్క బెస్ట్ ఫ్రెండ్ ఎవరయ్యా అంటే ఎలిజబెత్. అయితే దేవుని దూత మరియతో మాట్లాడుతుంది. ఒకసారి చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయంలోకి రండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్న గొడ్రాలమైన ఆమెకు
మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొర్ గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము.
ఇది ఆరవ మాసం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. ముప్పై ఎనిమిదవ వచనం.
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
అంతటా దూత ఆమె యొద్దకు నుండి వెళ్ళెను.
అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ముప్పై తొమ్మిదవ వచనం.
ఆ దినములందు మరియ లేచి యూదా ప్రదేశములో కొండ ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యాలో జెకర్యా ప్రవేశించి
ఆ దినములందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండ సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరియా ఇంటిలో ప్రవేశించెను. మరియకు సంతోషం అండి. ఆరు నెలల్లో ఈమె గర్భవతిగా ఉంది. మూడు నెలలు గుటంగా ఎవరితో ఉందయ్యా మరియా అంటే మనం అక్కడ గమనిస్తాము. యాభై ఆరో వచనం ఒకసారి చూడండి.
అంతటా మరియా ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి.
అంతటా మరియా ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండే. ఒకసారి ఆలోచించండి, మనం బంధువులుగా స్నేహితులుగా వచ్చినాం, ఎంతసేపు ఉంటాం ఇక్కడ చెప్పండి? మూడు గంటలు నేను కంటిన్యూషన్గా వాక్యం చెప్పిన అనుకోనండి, కూర్చుంటారా? మూడు నెలలు ఉన్నదంటండి మరియమ్మ. ఎవరి దగ్గర? అమ్మ ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ మనతోటే ఉంటారు, ఓకేనా ప్రభాకర్ అన్న? మూడు నెలలు వాళ్ళని పోషించాలి, అన్నీ చూసుకోవాలి మరి. అవునా?
దేవుడు ఉన్నాడన్న నాతోని.
సవాళ్ళు కూడా నాకేం టెన్షన్ లేదు, నా బంధువులు నా దగ్గర ఉంటే మూడు నెలలు కాదు ఎంతైనా నేను పోషించడానికి రెడీ అంటున్నాడు. సవాళ్ళు కూడా దేవుడు. చాలా సంతోషం నిజంగా, అన్న ప్రేమ నాకు తెలుసు. ఒకసారి ఆలోచించండి ప్రేమ దేవుని బిడ్డలారా, మరియా జకరియా యొక్క కుటుంబానికి వచ్చేసేసింది, ఇంకా ఆగట్లేదు. ఎందుకొరకు? ఆమెకు సంతోషం. గొడ్రాలనబడిన నా స్నేహితురాలు ఇప్పుడు ఏమైపోయింది? ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం? అప్పుడు ప్రభు ఆమె ఆమె మీద కనికరముంచెనని ఆమె పొరుగు వారును బంధువులు విని ఆమెతో కూడా. ఈరోజు మనం సంతోషించడానికి వచ్చినాం. సభ కూడా దేవుని మహిమపరుద్దాం. ఈరోజు ప్రభాకరణ తన యొక్క సతీమణిని బట్టి, వారి జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుతాన్ని బట్టి, వారి జీవితంలో ప్రభు తెరిచిన గర్భద్వారాన్ని బట్టి మనం అందరం బంధువులుగా ఆత్మీయులుగా మనం సంతోషించడానికి, వారి యొక్క సంతోషంలో పాలిభాగస్తులు అవ్వడానికి మనం ఇక్కడికి వచ్చి ఉన్నాం. హల్లెలూయా. ఇది మామూలు సంతోషము కాదండి, ఇది మామూలు సంతోషము. ఎందుకంటే ఇల్లు కట్టినా, బంగారం కొన్నా, వెండి కొన్నా ఏమైతే చెప్పండి, అవి కష్టం వచ్చినప్పుడు, అప్పులైనప్పుడు, అనారోగ్యము, కుదరని రోగం వస్తే బంగారం పోతుంది, ఇల్లు పోతుంది, తుఫాన్ వచ్చింది అనుకోండి, ఏదైనా వ్యాధి వచ్చింది అనుకోండి, ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఉన్న డబ్బంతా ఏమవుతుంది? ఉన్న ఆస్తిపాస్తులన్నీ ఏమవుతాయి? కానీ నిత్యం ఉండేది ఏదైనా ఉన్నదనుకో ఉన్నదంటే అది కేవలం ఒక తరం మాత్రమే. హల్లెలూయా. ఈరోజు మా తల్లిదండ్రులు ఉన్నారు, వారు పోయినా మేము ఉన్నాం. ఇప్పుడు నేను పోయినా నాకు నన్ను ప్రేమించే దేవుడు నాకు ఒక కుమారుని కుమార్తెను ప్రవహిస్తూ వచ్చినాడు. నిత్యము కంటిన్యూషన్గా ఉండేది ఏది చెప్పండి? మా తాతలు వెళ్ళిపోయినారు, మా అమ్మమ్మ వెళ్ళిపోయింది, మా అమ్మ నాయన ఉన్నారు. బాగా ఆలోచించండి, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతారు, కానీ నిత్యం ఉండేది ఏంటి చెప్పండి? తరం. అందుకని అబ్రహాం అంటున్నాడు, నువ్వేమిస్తే ఏం లాభం ఈ దమస్కు ఎలిహాజరైన ఆస్తికి? నేను సంతానము లేని వాడనే నేను పోవచ్చున్నానే. చాలామంది నిజంగా కలిగి ఉన్నటువంటి గర్భఫలం బిడ్డలను బట్టి చాలా కుటుంబాలలో సంతోషం లేదండి. కానీ బైబిల్ చెప్తుంది మనము సంతోషించాలి. ఆ గుడ్ న్యూస్ వినగానే బంధువులుగా ఆత్మీయులుగా ఏం చేయాలా? సంతోషించాలి. నిజంగా వారి సంతోషము మనందరితో పంచుకోవడానికి వారు మనల్ని ఆహ్వానిస్తూ వచ్చినారు. అందులో భాగంగా మనం ఇక్కడికి వచ్చి ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఒకసారి నలభై వచనాన్ని చదివి సహకరించండి. ముప్పై తొమ్మిదో వచనం.
ఆ దినములయందు మరియా లేచి యూదా
ఆ దినములయందు మరియ లేచి కొండ సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతునకు వందన వచనము చేసెను.
ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతునకు వందన ఎలిజబెతు మరియ యొక్క
ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములోని శిశువు గంతులు వేసెను.
ఆమె గర్భములో వేసెను.
అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనేదై.
ఎలిజబెతు బిగ్గరగా ఇట్లనెను.
ఒక్క నిమిషం ఆలోచించండి. ఈరోజు బంధువులుగా ఆత్మీయులు మనందరూ వచ్చినాం కదా, మనము దేవుని ఆత్మను కలిగి, దేవుని సన్నిధి కలిగి, నిస్వార్థమైన నిష్కలమైన నిష్కలంకమైన ఆ దైవికమైన ప్రేమను కలిగి ఈరోజు మరి గర్భవతిగా ఉన్నటువంటి మరి ప్రభాకరణ తన యొక్క సతీమణిని ఆశీర్వదించడానికి మనం వస్తారు. వాళ్ళు పలకరిస్తుంటే ఏం జరుగుతుందో తెలుసా? సిస్టర్ యొక్క గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తుందంట. సభలు కూడా దేవుడు మహిమపరుద్దాం. పుట్టిన తర్వాత అందరూ వస్తారండి, పుట్టకంటే ముందు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు మరియా ముందే వచ్చిందా తర్వాత వచ్చిందా? మూడు నెలల ముందు వచ్చిందంట. సఫలు కూడా దేవుని మహిమపరుద్దాం. అన్న, ఇది మూడు నెలల ముందు జరగాల్సిన కార్యక్రమం లే, వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా కంటిన్యూగా ఉండేవాళ్ళు. మీరు కొంచెం ఆలస్యంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. హల్లెలూయా. అయినా పర్వాలేదు, అయినా వారి సంతోషంలో మనందరం పాలుగాస్తాం. సఫలు కొట్టు దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. వచ్చిన తర్వాత ఎలిజబెత్ను కలిసిన తర్వాత మరియా ఇక ఆమెను వదిలిపెట్టి కుమారుని చూసిన తర్వాతనే, బాప్తిసం ఇచ్చి యోహాన్ను చూసిన తర్వాతనే ఆ ఇంట్లో నుంచి కదిలిందంట. సపట్లు కూడా దేవుని బాగా ఆలోచించండి. అయితే అద్భుతమైన మాట ఏంటంటే, ఎలిజ ఎలిజబెత్ మరియ యొక్క వందన వచనము వినగానే, మరియా ఎలిజబెత్తో మాట్లాడగానే ఏం జరుగుతుందో తెలుసా? మరియా ఆల్రెడీ ఆమె కన్యక, ఆమె కూడా గర్భవతిగా మార్చబడ్డది. ఎట్లా అంటే, ఇగో మరియా నువ్వు భయపడకు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నువ్వు గర్భము ధరిస్తుంది పరిశుద్ధ. ఇప్పుడు మరియా పరిశుద్ధాత్మ చేత నింపబడినదై ఉంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆమె మాటలో కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తి ప్రవహిస్తుంది. జకరియా ఎలిజబెతులు కూడా వాళ్ళు పరిశుద్ధాత్మ చేత, పుట్టబోయే బిడ్డ ఏలియా ఆత్మ కలిగిన వాడంట. హల్లెలూయా. బాప్తిసమిచ్చి యోహాను కూడా పాత నిబంధనకు నూతన నిబంధనకు ఒక మధ్యవర్తిగా మనకు కనబడతా ఉన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు హతసాక్షిగా మార్చబడినటువంటి వ్యక్తిగా మనకు కనబడతా ఉన్నాడు. పాపమును హెచ్చరించిన వాడుగా, తండ్రుల హృదయాన్ని పిల్లల తట్టు తిప్పిన వాడుగా, తను జన్ జన్మించిన నాటి నుంచి మద్య మద్యపానమైనను ద్రాక్షరసమైనను ముట్టని వాడుగా, తన పవిత్రతను తాను కాపాడుకున్నవాడుగా మనకు కనబడతా ఉన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, నిజంగా మరియ వందన వచనం వినగానే ఆ మాటలు నిజంగా పేతురు ప్రసంగం చేస్తూ ఉంటేనంట విన్నవారందరూ కూడా ఏం పొందుకున్నారంటే పరిశుద్ధాత్మ చేత వాళ్ళందరూ నింపబడ్డారంట. ప్రేమ దేవుని బిడ్డలారా, మరియ మాట్లాడుతుండగా ఆ యొక్క దేవుని ఆత్మను, దేవుని సన్నిధిని ఎలిజబెత్ అనుభవిస్తూ ఉంది. ఎప్పుడైతే దేవుని సన్నిధిని అనుభవిస్తుందో ఎంబడే ఆ యొక్క గ ఎలిజబెత్ యొక్క గర్భంలో ఉన్న శిశువు ఏం చేస్తా ఉందంట? గంతులు వేస్తూ ఉంది. వారు ఎంతో సంతోషించినట్టుగా ఎంబడే మనము మరి ఆ ఎలిజబెత్ ఏం మాట్లాడుతుందో చూద్దాం ఒకసారి.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు.
స్త్రీలలో నీవు, ఒక్క నిమిషం, మరియ చెప్తుంది ఎలిజబెత్, స్త్రీలలో నీవు అంటే పిల్లలు లేకపోతే ఆశీర్వదించబడ్డారు అని అనొచ్చా? హల్లెలూయా. అబ్రహాము దేవుడు ఎంతగా ఆశీర్వదించిండు అని మనం అన్నాం అనుకోండి, కానీ అబ్రహాం దగ్గరకు పోయి అడిగితే ఏమంటాడు? ఏమిస్తే ఏం లాభం? ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క స్వాస్థ్యం ఏంటంటే పిల్లలండి. బంగారం కాదు, ఇల్లు కాదు, ఉద్యోగం కాదు, మనం సంపాదన కాదు. నిజంగా తల్లిదండ్రుల స్వాస్థ్యం ఎవరు చెప్పండి? ఒకవైపు కోటి రూపాయలు పెట్టి ఇంకోవైపు నీ బిడ్డను పెడితే ఎవరు కోరుకుంటారు మీరు చెప్పండి అమ్మా? కానీ పిల్లలు మనల్ని కోరుకుంటారా? పెళ్లి కాగానే, పెద్ద కాగానే కోడలను కోరు కోడలు వచ్చిందనుకో ఇంటికి, అత్తను కోరుకుంటుందా, భర్తను కోరుకుంటుందా, డబ్బును కోరుకుంటుందా? కోరిక అనుకోండి. విద్యన్న ఏమైంది?
బాగా ఆలోచించండి ప్రేమ దేవుని బిడ్డలారా. ఏమిస్తే ఏం లాభం? ఈ దమస్కు ఎలియాజరైన ఆస్తికి వారసు, నాకు సంతానం కావాలి. నిజంగా నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం అంటాడు, కుమారులు యెహోవా అనుగ్రహించు గర్భఫలమైనచ్చు. మనమందరము జగత్తు పునాది వేయబడకమనిపే మనం ఎవరిలో ఉన్నామంటే క్రీస్తులో ఉన్నాం. మనం ఎవరి స్వాస్థ్యం అంటే జీవముగల దేవుని స్వాస్థ్యం. హల్లెలూయా. బాగా ఆలోచించండి. అందుకనే మనం చాలా ప్రశస్తమైన వారం. మన కొరకు అని పూర్తి పరలోకాన్ని వదిలిపెట్టి ఒక కన్యక మరియ గర్భంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి బొట్టు రక్తం గార్చి ఆయన అంటున్నాడు, నా స్వరక్తం ఇచ్చి నేను నిన్ను సంపాదించుకున్నాం, నిన్ను విలువపెట్టి కొనబడిన దానవు నువ్వు, నీవు నీ సొత్తు. మనల్ని విలువైన వారికి చేసినాడు మన దేవుడు. ఈరోజు అబ్రహాముకు ఇస్సాకు ఎంత విలువైన వాడు, జకర్యా ఎలిజబెతులకు బాప్తిసమిచ్చు యోహాను ఎంత విలువైన వాడు, మరియ యోసేపులకు మరి నజరేయుడైన యేసయ్య ఎంత విలువైన వాడు. గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా. ఈరోజు అందుకనే బాలు నడవలసిన త్రోవను వాడిని నడిపించండి, వాడు పెద్దవాడైన తర్వాత వాడు దాని నుండి తొలగిపోవద్దు. కుమారులు యెహోవాను గ్రహించు స్వాస్థ్యము, గర్భఫలమైనచ్చు. ఈ కుటుంబంలో దేవుడు మరి ప్రభాకరణ ఆ కుటుంబంలో తన యొక్క జీవితంలో ఒక నిజమైన సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని తన జీవితంలో నెక్స్ట్ ఒక జనరేషన్ని దేవుడు ఇవ్వాలని తన స్వాస్థ్యమైనటువంటి ఆ యొక్క బిడ్డను మరి బహుమానముగా మార్చి వారి గర్భంలో పెడుతూ వచ్చినాడు. అందులో భాగంగా మనం అందరం కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాం. అందుకనే ఆమె నలభై ఆరో వచనం ఒకసారి చూడండి.
అప్పుడు మరియ ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి
మరియ ఇట్లా నేను నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించును.
కటాక్ష నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించు,
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
సర్వశక్తివంతుడు గొప్ప కార్యము చేసి
సర్వశక్తిమంతుడు నా గొప్ప కార్యము చేసిన గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరూ.
ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని
హల్లెలూయా.
ఆయన నామము.
ఆయన నామము ఒక్క నిమిషం ఆలోచించండి. మరియ ధన్యురాలు అయిపోయింది, ఎలిజబెత్ ధన్యురాలు అయిపోయింది. ఇక్కడ కూడా మరి ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారు. మీరు మిమ్మల్ని కూడా దేవుడు ధన్యులుగా ధన్యురాలుగా చేస్తూ వచ్చినాడు. మిమ్మల్ని ధన్యులుగా ధన్యురాలుగా చేసిన వ్యక్తి ఎవరంటే నువ్వు పీల్చే గాలికి ఆధారమైన వాడు, నడిచే నేలకు ఆధారమైన వాడు, ఈ సృష్టి యావత్తును కలిసిన జీవం కలిగిన దేవుడు. అందుకనే శిష్యులు చాలాసార్లు ప్రభువుని అడుగుతూ వచ్చినారు, అయ్యా పరలోక రాజ్యం అంటే ఎట్లుంటుందంటే చిన్న పిల్లల్ని తీసుకొని వారి ముందు పెట్టి ఇలాంటి వారిదే పరలోక. నిజంగా ప్రభాకరణ యొక్క కుటుంబంలో మరి దేవుడు గొప్ప అద్భుతం చేస్తూ వచ్చినాడు, గొప్ప సంతోషమును వారి జీవితంలో ప్రవేశపెడుతూ వచ్చినాడు. ప్రసవ దినం నిండిన తర్వాత మరి సుఖవంతమైన ప్రసవాన్ని మరి ప్రభు ఇచ్చినట్టుగా శ్రేష్టమైన బహుమానాన్ని మనమందరము కళ్ళారా చూచి ఆనందించినట్టుగా ఈ కుటుంబం కొరకు మరి గర్వ గర్భంతో ఉన్నటువంటి మరి సిస్టర్ కొరకు ప్రత్యేకంగా మన వ్యక్తిగత ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకొని ఈ కుటుంబం కొరకు మనం ప్రార్థించాలని కోరుకుంటూ వారి సంతోషంలో పాలిభాగస్తులు అవ్వడానికి వచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. అందరం కళ్ళు మూసుకుంటాం.
మీరందరూ బాలుడైన యేసు వయసుందును జ్ఞానమందును మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లునన్నమాట మనం చూస్తాం. ప్రత్యేకంగా మరి ప్రభాకరణ తన యొక్క సతీమణి ఈ బిడ్డలు దీవించబడినట్టుగా, ఆశీర్వదించబడినట్టుగా, గర్భంలో ఉన్న బిడ్డ గంతులు వేయనట్టుగా, వారి కోరికను సిద్ధింపజేసే ఆలోచన యావత్తును ప్రభు సఫలపరచునట్టుగా మనమందరం కలిసి ప్రార్థన చేస్తాం. మీ అందరూ మీ కుడి హస్తాన్ని చూపించినట్టయితే మరి అందరి పక్షముగా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకో. దయగలిగిన దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ప్రత్యేకంగా నాన్న మరి నాన్న తండ్రి ప్రభాకరణను బట్టి, ప్రత్యేకంగా తన సతీమణిని బట్టి ప్రత్యేకంగా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వారి యొక్క సంతోషంలో మన